హలో గాయ్స్, అండ్ ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనం మాట్లాడుకోబోయే టాపిక్ జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్రడక్షన్ వార్ టూ మూవీలో చిరిగిపోతుందని చెప్పి నాగవంశి గారు రీసెంట్ గా ఈరోజు మార్నింగే అప్లోడ్ చేశారు. దాంట్లో చెప్పడం అయితే జరిగింది. నాగవంశి గారు వార్ టూ మూవీ గురించి చాలా విషయాలు అయితే చెప్పాడు. అండ్ అలాగే ఎన్టీఆర్ త్రివిక్రమ్ మూవీ గురించి కూడా కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. మొత్తం అన్ని కలిపి ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో కొంచెం లెంత్ ఉంటుంది అండ్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. And let's go to the video. Subscribe అయితే చేసుకోండి. ఫస్ట్ మ్యాటర్ లోకి వెళ్దాం. ఈ ఇంటర్వ్యూలో వచ్చేసి పర్టికులర్ గా వార్ టూ మూవీ గురించి మెన్షన్ అయితే చేయడమే జరిగింది. అండ్ వార్ టూ గురించి మీరు వార్ టూ మూవీని ఎందుకు కొన్నారు, మీరు మూవీని కూడా ఇంకా చూడలేదు కదా, చూడకుండా ఎలా కొన్నారు అని చెప్పి అయితే క్వశ్చన్ అయితే వేయడమే జరిగింది. నాగవంశి గారు దానికైతే పర్ఫెక్ట్ గా ఆన్సర్ అయితే ఇచ్చాడు. ఎంత పర్ఫెక్ట్ గా ఇచ్చాడంటే ఒకసారి మీకు చెప్తాను వినండి. First of all Hrithik Roshan screen మీద కనిపిస్తున్నాడు అండ్ హెలికాప్టర్ నుంచి అలా దిగి స్లో మోషన్ లో వాక్ చేస్తూ వస్తున్నాడు అంటే చాలా నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ నాకు వర్త్ అయితే నాకు అనిపించింది. అండ్ తర్వాత ఇంకా ఏమున్నా నాకు బోనసే అని చెప్పి నాగవంశి గారు అయితే అనడమే జరిగింది. అండ్ అంతేకాదు వార్ టూ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇంట్రడక్షన్ సీన్ అయితే చిరిగిపోతుంది. వార్ టూ లో జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్రడక్షన్ స్క్రీన్ మీద అయితే చిరిగిపోతుంది. నేను రివీల్ చేయకూడదు కానీ ఇంట్రడక్షన్ అయితే వేరే లెవెల్ లో ఉంది. మొత్తం స్క్రీన్ మొత్తం చిరిగిపోతుంది. ఫ్యాన్స్ ఒక రేంజ్ లో అడవిడైతే హంగామా అయితే చేస్తారని చెప్పి మన నాగవంశి గారు అయితే అనడం అయితే జరిగింది. అండ్ అంతేకాదు ఇంకా చాలా విషయాలు అయితే చెప్పారు. స్క్రీన్ మీద హృతిక్ రోషన్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కనిపిస్తున్నప్పుడు అండ్ స్క్రీన్ మీద వాళ్ళిద్దరు ఒకరికొకరు కొట్టుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఫైట్ జరిగేటప్పుడు దానికి మించిన బజ్ అండ్ దానికి మించిన హైప్ మరి ఇంకా వేరొకటి ఏదైనా ఉంటుందా? ఇంకా ఏముండదు. వాళ్ళిద్దరు కొట్టుకుంటే స్క్రీన్ మీద ఎలా ఉంటుంది, మీ ఇమాజినేషన్ కి వదిలేస్తున్నా అని చెప్పి నాగవంశి గారు అయితే అన్నారు. అండ్ ఆ విషయం మీద నేనైతే మూవీని అయితే కొన్నాను అని చెప్పి నాగవంశి గారు అయితే అన్నారు. దీంట్లో టూ విషయాలు అయితే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఇద్దరు ఉన్నప్పుడు, ఇద్దరు స్క్రీన్ మీద ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నప్పుడు వాటిని చూస్తేనే మనకైతే. అండ్ ఇంకొకటి రీసెంట్ గా మనం ఎక్కడ చూసినా కూడా న్యూస్ లా అంటే మెమ్ పేజెస్ లా జూనియర్ ఎన్టీఆర్ కి వ్యతిరేకంగా హేటెడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వార్ టూ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఫార్టీ మినిట్సే ఉంటాడు అండ్ థర్టీ మినిట్సే ఉంటాడు అండ్ వన్ అవరే ఉంటాడు అని చెప్పి చాలా ప్రచారాలు అయితే చేస్తున్నారు. ఇవన్నీ ఫేక్, ఇవన్నీ ఫాల్స్ ప్రాపగండా అని చెప్పి నాగవంశి గారు అయితే కొట్టి పడేశారు. మూవీలో తారకన్న ఫార్టీ మినిట్స్ కాదు, వన్ అవర్ కాదు, మూవీ మొత్తం అయితే ఉండబోతున్నాడు తారకన్న. తారకన్న ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి అయితే ఎంట్రీ ఇస్తాడు. అండ్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఎండ్ వరకు అయితే తారకన్న అయితే స్క్రీన్ మీద మనకైతే కనిపిస్తూనే ఉంటాడు అని చెప్పి నాగవంశి గారు అయితే అన్నారు. సో చాలా మంది జూనియర్ ఎన్టీఆర్ హేటర్స్ కి చెంప మీద కొట్టినట్లయితే చెప్పాడని చెప్పాలి. ఎందుకంటే చాలా విష ప్రచారాలు చేస్తున్నారు. మూవీ మీద ఇంట్రెస్ట్ రాకుండా చేయడానికి చాలా విధాలుగా ట్రై అయితే చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారు మూవీలో ఎక్కువసేపు ఉండరు, అండ్ మూవీ మొత్తం హృతిక్ రోషన్ మీదే ఉంటుంది, అండ్ తారకన్నా థర్టీ మినిట్స్ ఉంటాడు. ఇలాంటి ప్రచారాలు చేసి మూవీ మీద ఇంట్రెస్ట్ తగ్గించేటట్లు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళు వేరే మూవీని కాంపిటీషన్ లో వస్తున్న మూవీ కూలీ మూవీని పొగుడుకున్నా పర్లేదు, దానికి ఎంత హైపాలు ఇచ్చుకున్నా పర్లేదు, బట్ ఈ మూవీని కావాలని కించపరచడానికి, కావాలని తక్కువ చేయడానికి ఇలాంటి ప్రచారాలు అయితే చేస్తారు. దానికి నాగవంశి గారు గట్టిగా అయితే ఆన్సర్ ఇచ్చేస్తారు. మూవీలో తారకన్నా ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి అయితే ఎంట్రీ ఇస్తాడంట. అండ్ ఆ ఇంట్రడక్షన్ స్క్రీన్ కి స్క్రీన్ మొత్తం చినిగిపోతుందని చెప్పి అంటున్నాడు. అండ్ ఎండ్ వరకు సినిమా మొత్తం అయిపోయేంత వరకు తారకన్న అయితే స్క్రీన్ మీద అయితే మనకు కనిపిస్తాడు అని చెప్పి నాగవంశి గారు అయితే అన్నారు. అండ్ అది ఒక్కటే కాదు, నేను మూవీని ఎందుకు కొన్నానంటే ఇంకా మేజర్ గా ఒక పాయింట్ అయితే చెప్పాడు. అదేంటంటే స్క్రీన్ మీద తారకన్న ఉన్నాడు, తారకన్న జడ్జిమెంట్ ని క్వశ్చన్ చేసే అంత హక్కు నాకైతే లేదు. తారకన్న జడ్జిమెంట్ ఇచ్చాడంటే చాలా మూవీ బ్లాక్ బస్టర్ హిట్టే. తన జడ్జిమెంట్ తన మీద నమ్మకంతో నేను అయితే మూవీని కొన్నానని చెప్పి అన్నాడు. అంతే కదా, టెంపర్ మూవీ తర్వాత తారకన్న సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్ట్స్ గానీ మూవీస్ గానీ ఒక్కడు కూడా నిరాశపరిచినట్లు, ఒక్కడు కూడా డిసప్పాయింట్ చేసినట్లు ఇప్పటి వరకు ఏ మూవీని అయితే మనం చూడలేదు బాక్స్ ఆఫీస్ దగ్గర కానీ జనాల దగ్గర నుంచి. కొన్ని మూవీస్ కి మిక్స్డ్ గా ఉండొచ్చు, బట్ అయినా కూడా తారకన్న పర్ఫార్మెన్స్ కి అండ్ తను చేసిన యాక్టింగ్ కి మొత్తం న్యాయం అయితే చేసేస్తాడు ఆ మూవీకి వెళ్ళిన ఆడియన్స్ కి అండ్ ఆ మూవీ చూసిన కొత్త ప్రేక్షకులకి అందరికి. సో ఈ విధంగా నాగవంశి గారు ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అలాగే ఎన్టీఆర్ త్రివిక్రమ్ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది దాని గురించి కూడా చెప్పాడు. ఎన్టీఆర్ త్రివిక్రమ్ మూవీ మేము అనౌన్స్మెంట్ అయితే ఇవ్వాలైతే అనుకున్నాము, ఆల్రెడీ ఇచ్చేవాళ్ళము. బట్ ఇంతలోగా రామాయణం అనే గ్లిమ్స్ అయితే వదిలారు. వాళ్ళు ఇంట్రడక్షన్ ఆ విధంగా ఆ రేంజ్ లో తీసుకుని వెళ్ళి చూపించారు. బట్ మేము దానికి మించి ఉండేలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కు తగ్గి ఉండేటట్లుగా మేము ప్లాన్ అయితే చేస్తున్నాము. అండ్ దానికి సంబంధించిన చాలా విషయాలు, దానికి సంబంధించిన చాలా టెక్నికల్ మన ఎస్ఎస్ఆర్ కార్తికేయ గారి దగ్గర నుంచి అయితే నేనైతే నేర్చుకుంటున్నాను, వాటి గురించి అయితే తెలుసుకుంటున్నాను అని చెప్పి అయితే అన్నాడు. అండ్ అంతేకాదు అనౌన్స్మెంట్ అయితే తొందరలో ఉంటుంది. కాకపోతే ఎన్టీఆర్ త్రివిక్రమ్ మూవీ స్టార్ట్ అయ్యే ముందు త్రివిక్రమ్ అని వెంకటేష్ గారి మూవీ అయితే ఉంటుంది. ఆ మూవీ కంప్లీట్ అయిపోయిన ఫోర్ మంత్స్ తర్వాత ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ ఇవన్నీ అయితే జరుగుతాయి. ఆల్రెడీ ఇప్పటి నుంచే చేస్తున్నాము. బట్ వెంకటేష్ గారి మూవీ అయిపోయిన తర్వాత ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ గా మేమైతే వర్క్ అయితే స్టార్ట్ అయితే చేస్తాము. మూవీ అఫీషియల్ గా వచ్చేసి two thousand two thousand twenty seven second half నుంచి అయితే మూవీ అయితే, అంటే సెకండ్ హాఫ్ పార్ట్ నుంచి అయితే మూవీ అయితే షూటింగ్ అయితే వెళ్తామని చెప్పి అన్నాడు. సో ఈలోగా తారకన్న ఎన్టీఆర్ నీల్ కంప్లీట్ అయిపోతుంది, అలాగే దేవరా, ఎన్టీఆర్ నెల్సన్ ఈ మూవీస్ కూడా కంప్లీట్ అవ్వచ్చు మాక్సిమం. సో చూద్దాం మరి ఆ మూవీ ఎప్పుడు కంప్లీట్ చేస్తాడో. అండ్ ఇంటర్వ్యూలో తను చెప్పుకుంటూ వచ్చాడు అంటే, ఎన్టీ రామారావు గారిని మనము దేవుడుగా, కృష్ణుడుగా, రాముడుగా చూసాము. అలాంటిది నా తారకన్న నేను ఒక దేవుడుగా చూపిస్తున్నాను. ఎంత జాగ్రత్తగా నేను తీసుకోవాలి, ఎంత జాగ్రత్తగా నేను తనని ప్రజెంట్ చేయాలి, నాకు ఉంటుంది కదా మా తారకన్నని ఒక దేవుడుగా చూపించబోతున్నాను నేను, దానికి తగ్గట్టుగానే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తీసుకెళ్లేటట్లు నేనైతే మూవీని అయితే తీస్తాను, మూవీని అయితే తీసుకుని వెళ్తానని చెప్పి తారకన్న ఆ నాగవంశి గారు ఇంటర్వ్యూలో అయితే చెప్పాడు. సో ఇది ఓవరాల్ గా వార్ టూ మూవీ గురించి, అలాగే ఎన్టీఆర్ త్రివిక్రమ్ మూవీ గురించి తను చెప్పుకొచ్చిన విషయాలు. తన కింగ్డమ్ మూవీ ప్రమోషన్స్ గురించి మాట్లాడుకుంటూ క్వశ్చన్ లో ఈ మ్యాటర్ అయితే చెప్పడమే జరిగింది. సో ఇది అఫీషియల్ గా వార్ టూ ప్రమోషన్స్ ఏం కాదు. సో వార్ టూ మూవీ గురించి ఇన్ని చెప్పిన తర్వాత నాకైతే ఒకటి అర్థమైంది, తను ఇంట్రడక్షన్ సీన్ చూసుండడు, బట్ తారకన్న చెప్పి ఉంటాడు. ఎందుకంటే తారకన్న వీళ్ళు చాలా క్లోజ్ కాబట్టి తారకన్న ఆల్రెడీ మూవీ వాళ్ళ ఇంట్రడక్షన్ సీన్ ఎలా ఉంటుంది వాళ్ళందరికీ కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి ఇంట్రడక్షన్ సీన్ ఒక వేరే లెవెల్లో ఉండబోతుందని చెప్పి తారకన్న టీం వాళ్ళు కానీ తారకన్న కానీ చెప్పుంటాడు. అండ్ లేకుంటే ఇంత కాన్ఫిడెంట్ గా ఈ నాగవంశి గారు అయితే చెప్పారు కదా. అండ్ తిను మూవీని హైయెస్ట్ డబ్బులు హైయెస్ట్ రికార్డ్ ప్రైస్ ఇచ్చి కొన్నాడు ఒక డబ్బుడు మూవీకి. సో తనకు కూడా ఒకవేళ యశ్రాజ్ ఫిలిమ్స్ వాళ్ళ మూవీ చూపించుండొచ్చు, ఇప్పుడు తారకన్న ఇంట్రడక్షన్ సీన్ చూపించుండొచ్చు. సో తారకన్ తారకన్న మీద ఉన్న నమ్మకము అండ్ తారకన్న మీద ఉన్న జడ్జిమెంట్ వాల్యూకి తనైతే ఈ మూవీని అయితే కొనడం అయితే జరిగింది. సో ఇది గైస్ అఫీషియల్ గా ఎన్టీఆర్ నీల్ అది అఫీషియల్ గా వార్ టూ మూవీ గురించి అలాగే ఎన్టీఆర్ త్రివిక్రమ్ మూవీ గురించి చెప్పాడు. అండ్ ఇంకా మనకి పండగ దగ్గరలోనే ఉందని చెప్పాలి, ఇంకొక వన్ మంత్ మాత్రమే ఉంది. అండ్ వన్ మంత్ లో తారకన్న బీభత్సం అయితే చూడబోతున్నాం స్క్రీన్ మీద. నార్త్ లో ఎలా ఉన్నా కానీ తెలుగు స్టేట్ లో బీభత్సమైన హైప్ అయితే ఉండబోతుంది. చాలా బెనిఫిట్ షోలు కూడా వేస్తున్నారు. దేవరకు మించి హైప్ ఉండేటట్లయితే ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ ఫ్యాన్స్ అయితే అడవిడి అయితే స్టార్ట్ అయితే చేయబోతున్నారు ఆగస్టు ఫస్ట్ నుంచి. ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫోర్టీన్ ఏరియాస్ లో అంటే ఫోర్టీన్ థియేటర్ దగ్గర పద్నాలుగు థియేటర్ల దగ్గర తారక్ అన్నది వార్ టూ మూవీ కట్అవుట్ అయితే వేయబోతున్నారు. సో మీరే అర్థం చేసుకుంటే వాళ్ళు ఏ రేంజ్ లో ప్లాన్ అయితే చేయబోతున్నారు. దేవరకు మించి డ్రిబుల్ అయితే చేయబోతున్నారు సెలబ్రేషన్స్. ఎందుకంటే దేవర మూవీకి ఎన్టీఆర్ నీల్ మూవీకి మన ఫ్యాన్స్ ఎలా సెలబ్రేషన్ అయితే చేస్తారు, బట్ వార్ టూ అనే డబ్బుడ్ మూవీకి కూడా సెలబ్రేషన్ చేసేవారే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని చెప్పి అయితే అంటున్నారు. మరి మీరేమంటారు? మీరు సెలబ్రేషన్ చేస్తున్నారు లేదా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. And thank you.